అన్న అందరికీ namaste. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిన్న 1వ తారీఖు, జూలై 1వ తారీఖు ఒక మాట అయితే అన్నారు వాలంటీర్ల వ్యవస్థ పైన. గతంలో పింఛన్ పంపిణీ చేసేటప్పుడు వీళ్ళు 200 300 లంచం తీసుకునే వాళ్ళు అని చెప్పేసి ఒక మాట అయితే అన్నాడు. నేను ఒకటే సూటిగా చెప్తా ఉన్నాను పవన్ కళ్యాణ్కు, అంటే అతనికి చెప్పేంత హోదా నాకు లేదు. కాకపోతే అతను అన్న మాటకు నేను చెప్పాల్సింది నా ధర్మం ప్రకారంగా ఒక వాలంటీర్గా నేను చెప్పాల్సిన ధర్మం ప్రకారం నేను చెప్తా ఉన్నాను. ఎవడో ఏదో చేసినాడని చెప్పేసి వాడు ఒకడు చేసిన పనికి అందరినీ అనడం తప్పది. ఉండొచ్చు, ఎవడో ఒకడైతే పనికిమాలోడు తీసుకుని డబ్బులు అయితే కనుక తీసుకుని ఉండొచ్చు. ఇచ్చేటోనికి బుద్ధి లేదు, తీసుకునేటోనికి అసలు లేదు. కానీ వ్యవస్థను మొత్తం వాలంటీర్ వ్యవస్థను అందరిని అనడం తప్పు. అందులో నేను ఒక వాలంటీర్ని. ఈరోజు నేను ఎందుకంటున్నానంటే కన్నా నేను తప్పు చేయలేదు, నేను నీతి నిజాయితీగా పనిచేసిన అనమాట. మళ్ళీ నేను నీతి నిజాయితీగా పనిచేసినప్పుడు నేను ఎందుకు ఆ మాటలు పడాలి? వాలంటీర్లు అందరూ తీసుకున్నారు, వాలంటీర్లు పింఛను పంపిణీ చేసేటప్పుడు ఇట్లా డబ్బులు తీసుకున్నారని చెప్పేసి మీరు ఎందుకు అన్నారు? సరే, మీ దృష్టిలో ఎవడో ఒకటి తీసుకున్నాడు, వాని పేరు గడ్డకు తీసి పలానా జిల్లా, పలాని మండలం, పలానా తాలూకా వాడు, పలానా గ్రామం నుంచి పలానా వాలంటరీ డబ్బులు తీసుకున్నాడని చెప్పి నిర్భయంగా చెప్పండి, తప్పేం లేదు. అంతేగాని తీసుకున్నాడు తీసుకున్నాడు ఇద్దరికి ఒక ఘాటి కట్టేసి తప్పది. అవునా కదా ప్రజలారా, మీరే చెప్పండి. ఎందుకంటే నేను నీతి నిజాయితీగా పనిచేసినాను కాబట్టిగా నేను ఈరోజు వీడియోలో ధైర్యంగా మాట్లాడుతున్నాను. తప్పు చేయని వాడు ధైర్యంగా మాట్లాడతాడు, తప్పు చేసిన వాడు మాట్లాడు. నేను ఎంత బాగా పనిచేసినాను అంటేనే కానీ ఒకవేళ మీరు కామెంట్లో తెలియజేయండి, నేను ప్రజల నోటి గుండా నేను చెప్తాను. ప్రజలు ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి ఇంటింటికి తిరిగి నేను వీడియో తీసి చెప్తా, నేను లంచం తీసుకున్నానేమని. అది కాదు, తీసుకునేవాడు పనికిమాలుడు. మీరు అనడం చాలా తప్పది. మీరు ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, అంతేగాని మీ విలువకు తగ్గట్టుగానే మీరు హోదా ఉంది అని చెప్పేసి ఎదుటివాడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. నా శక్తి తక్కువ, నేను ఒక వికలాంగుని, మీ గురించి మాట్లాడేంత హోదా నాకు లేదు. కాకపోతే నేను తప్పు చేయలేదు కాబట్టి నేను నిర్భయంగా మాట్లాడుతున్నాను. ఓకేనా? మీ ప్రజలారా, ఈ విషయం మీద మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.